ఎన్నికల నిర్వహణలో సెక్టోరల్ అధికారులు ఆ, క్రియాశీలక పాత్ర పోషించాల్సి ఉంటుందని జిల్లా అధిక ఎన్నికల అధికారి నిజామాబాద్ కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు సూచించారు. రానున్న పార్లమెంటు ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఎన్నికల సెక్టోరల్ అధికారులకు శిక్షణా తరగతులు ఏర్పాటు చేశారు. ఎన్నికల నిర్వహణలో భాగంగా సెక్టోరల్ అధికారులు నిర్వర్తించవలసిన విధులు, పరిశీలించవలసిన విషయాలపై అంశాల వారీగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సమావేశంలో ఎస్పీ కల్మేశ్వర్, జిల్లా అధికారులు, పోలీసులు పాల్గొన్నారు.
ఈసారి సెక్టార్స్ పెరిగాయి. విత్ ఇన్ సెక్టార్ లో కూడా పోలింగ్ స్టేషన్స్ నెంబర్స్ అనేది ఈసారి కంపేర్ టు అసెంబ్లీ ఎలక్షన్స్ కాస్త తక్కువగా ఉంటాయి. సో మీరు first duty vulnerability mapping last time కూడా మీరు అందరూ అవి V M two V M three reports ఇచ్చే ఉంటారు. సో అది మనకి V M two V M three reports general గా ప్రీవియస్ ఎలక్షన్ కన్నా ఫోర్ మంత్స్ ముందు మనము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో జనరల్ గా మనకి ఆ విఎం వన్ ప్రొఫార్మాలో లాస్ట్ ఎలక్షన్ డీటెయిల్స్ ఉంటుంది. సో మీకు two thousand twenty three assembly elections లో two thousand eighteen assembly and nineteen parliament details ఇచ్చి ఉంటారు, ఓటింగ్ పర్సంటేజ్ అవన్నీ. సో ఇప్పుడు twenty three assembly elections details మీకు ఆ, ఇవ్వడం జరుగుతుంది. సో ఆ బేస్ చేసుకొని ఆ V M two V M three proforma, V M two అనేది ఈచ్ పిఎస్ వైజ్ ఉంటుంది ప్రొఫార్మా, విఎం త్రీ అనేది అబ్స్ట్రాక్ట్ మీ సెక్టార్ లో ఉన్న అన్ని పోలింగ్ స్టేషన్స్ కలిపి సమరీలా ఉంటుంది. సో అది ఒకటి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మేబీ నెక్స్ట్ వీక్ లో మీకు మీటింగ్ అయిన తర్వాత after that maybe within one week or ten days లో ఆ ప్రొఫార్మా అనేది సబ్మిట్ చేయండి.